Hi hello friends, trendy Neelima ideas family మొత్తం welcome చెప్తున్నాము. ఈరోజు మన ముంబై ఇంట్లో వార్డ్రోబ్స్ అనేవి వచ్చాయి. వీటిని ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా వీళ్ళిద్దరూ వచ్చారనమాట మన ఇంటికి ఫిట్టింగ్ చేయడానికి, కార్పెంటర్స్. వీళ్ళిద్దరితోటి ఫిట్ చేయిస్తున్నాం అనమాట.
కార్పెంటర్స్ ఆఖరి చేసేసింది.
ఆఖరికి అది చేసేసింది ఫ్రెండ్స్.
ఆఖరికి మమ్మల్ని కార్పెంటర్స్ ని చేసింది.
ఇవన్నీ ఇంక ఇప్పుడు మా బెడ్రూమ్ లో రెండు వార్డ్రోబ్స్ తీసుకున్నాం మనము. లాస్ట్ వీడియోలో మీరు చూసుంటారు, స్మైలీ తన రూమ్ లో తన టేబుల్, చైర్, డ్రాయర్ అన్ని కూడా ఫిట్ చేసుకుంది. అండ్ ఈ వీడియోలో స్మైలీ అండ్ వాళ్ళ నాన్న కలిసి మా బెడ్రూమ్ లో IKEA wardrobe అనేది ఫిక్స్ చేయబోతున్నారు. మొత్తం ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా పార్ట్స్ వచ్చాయి విడివిడిగా, వీటన్నిటిని వీళ్ళు ఎలా అసెంబుల్ చేస్తారనేది ఈ వీడియో చూసేసేయండి. ఇలా విడివిడిగా ఒక్కొక్కటి డోరు, సైడ్ డోరు, కింద పార్ట్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. వీటన్నిటిని ఇప్పుడు ఇవన్నీ కలిపి రెండు వార్డ్రోబ్స్, దీంట్లో నుంచి ఒకటైతే ఇప్పుడు ఒక బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఫిట్ చేసుకోవాలి. అండ్ అటు టీవీ యూనిట్ కూడా ఫిట్ చేయాలి అదను. అండ్ ఇప్పుడు చూడండి, ఇంకా వీళ్ళిద్దరు దీన్ని తీసుకొని బెడ్రూమ్లోకి అయితే వస్తున్నారు. Come on come on come on Smiley, తీసుకొని రండి. బెడ్రూమ్లోకి అయితే తీసుకొస్తున్నారు. ఒక్కొక్క పార్ట్ని ఇలా విడిగా ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో రెండు ఉన్నాయి, రెండు బెడ్రూమ్స్ ఉందా స్మైల్? ఒకటే ఒక బెడ్రూమ్దే ఉందా? ఇక్కడ ఈ పార్ట్లో ఈ బెడ్రూమ్లో వార్డ్రోబ్ అనేది వస్తుందన్నమాట. ఇది మా బెడ్రూము. ఇంకా మనం ముంబై వచ్చి ఇంకా ఇప్పుడే ఈ వార్డ్రోబ్స్ అవి తీసుకొని ఫిట్టింగ్స్ అవి చేసుకుంటున్నాము. కొత్త ఇల్లు చూస్తున్నారు కదా. ఈ పార్ట్లో మనకి ఇప్పుడు వార్డ్రోబ్ అనేది ఫిక్స్ అవుతుంది. ఐకియాది చాలా హైట్గా వచ్చిందనమాట వార్డ్రోబ్ అనేది. ఇప్పుడు ఎలా ఫిట్ చేస్తారనేది చూద్దాం. చూడండి, టట్టడాయ్, బాక్స్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇలా విడి విడి చెక్కలు ఇవన్నీ ఇప్పుడు ఫిట్ చేయాలి. ఇలా విడివిడి పార్ట్స్ లాగా వచ్చాయి, చూస్తున్నారు కదా.
మీకైతే ఒకటి చెప్పాలి, ఈ వీడియో మొత్తం చూసి నచ్చితే మాత్రం మా స్మైలీ కోసం ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత సింపుల్గా ఈజీగా ఈ వార్డ్రోబ్ మొత్తాన్ని ఫిక్స్ చేసిందంటే ఏదో డైలీ వెళ్ళి IKEA వాళ్ళ కబోర్డ్స్ అన్నీ ఫిక్స్ చేసి వచ్చినట్టుగా చేసిందనమాట. ఓన్లీ ఈ బుక్ ఇస్తారు కదా వాళ్ళు, ఆ బుక్ని చూస్తూ స్టెప్ బై స్టెప్ వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో అలానే చేసింది. కానీ ఆ బుక్ చూస్తే మాకైతే అంత పెద్దగా అర్థం అవ్వలేదు, కానీ తనకైతే ఈజీగా అర్థమైపోయింది.
ఏ హోల్లో ఎలా పెట్టాలి అన్నీ కౌంట్ చేసుకుంటూ ప్రాపర్గా మళ్ళీ ఒక్క చిన్న మిస్టేక్ లేకుండా చేసిందనమాట. చిన్న మిస్టేక్ చేసినా మళ్ళీ మొత్తం తీయాల్సి వస్తుంది. అండ్ వుడ్ కదా, మళ్ళీ డ్యామేజ్ కూడా అవుతుంది. బట్ ఏ చిన్న మిస్టేక్ లేకుండా వార్డ్రోబ్ మొత్తాన్ని అలా 2-3 అవర్స్లో ఫిక్స్ చేసింది ఫ్రెండ్స్. ఇది ఫిక్స్ చేయడానికి మనకి 3500 అలా అడిగారనమాట. బట్ తనైతే ఈజీగా ఫిక్స్ చేసేసింది. అండ్ నెక్స్ట్ 2-3 డేస్ తర్వాత తన రూమ్ కబోర్డ్ కూడా వాళ్ళ నాన్నకు హాలిడే ఉన్న రోజు అది కూడా ఫిక్స్ చేసింది. అండ్ మా టీవీ యూనిట్ మొత్తం కూడా తనే ఫిక్స్ చేసింది. ఇంకా అవన్నీ నేను వీడియోలు తీయలేదు, కానీ ఈ వార్డ్రోబ్ పెట్టే రోజు మాత్రం వీడియో తీశాను, అందుకే మీకు షేర్ చేస్తున్నాను, చూసేసేయండి. ఇలా ఒక్కొక్క పార్ట్ని తనే తీసుకొచ్చి వాళ్ళ నాన్నకు చెప్తూ పట్టుకోమని చిన్న హెల్ప్ తీసుకుంది అంతే. వాళ్ళ నాన్నది ఓన్లీ పట్టుకోవటమే, మొత్తం పెట్టటము, ఆ స్క్రూస్ బిగించటం అంతా కూడా స్మైలీనే వర్క్ చేసింది. మనము ఈ ఇంటికి, ముంబై ఇంటికి డిసెంబర్ 12th 13th ఆ టైంలో వచ్చాం కదా. మేము ఈ ఫిక్స్ చేసింది డిసెంబర్ 25th evening అనమాట. క్రిస్మస్ రోజు ఈవినింగ్ ఈ కబోర్డ్ అంతా కూడా ఫిక్స్ చేసింది స్మైలీ. ఆ రోజు వరకు మేము ఆ 2 సూట్ కేసులు మీకు బ్యాక్ సైడ్ కనపడుతున్నాయి కదా, ఆ 2 సూట్ కేసుల్లో తెచ్చిన బట్టలు మాత్రం వాడుకుంటూ అవే ఉతుక్కొని వేసుకుంటూ అలా ఉన్నాం అనమాట 2 వీక్స్. ఇంకా ఈ కబోర్డ్ పెట్టిన తర్వాతనే మేమంతా ఇల్లంతా కూడా సర్దుకొని అన్నీ ప్రాపర్గా సెట్ చేసుకున్నాం అనమాట. తప్పదు కదా, కొన్ని కొన్ని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. అండ్ ఈ ఇంట్లో మనకి కబోర్డ్స్ అనేవి రాలేదు, వార్డ్రోబ్స్ అనేవి. రమేష్ కబోర్డ్లో ఇట్లా చూపించు.
ఎస్,
హైట్.
పెద్ద ఓ నాకంటే హైట్ ఉంది అసలు.
నువ్వు దాంట్లో నిల్చుంటే కరెక్ట్ ఉంటుంది, నిల్చులేవు.
ఇది డోరు, వైట్ కలర్ డోర్ చూపిస్తున్నాడు డాడీ.
సైడ్కి ఎందుకు తిప్పుతున్నావు? స్క్రూస్ బిగించాలంతే. అది ఇటు తీసుకురా.
ఇక్కడ నేను కొద్దిసేపు మా రియల్ సౌండ్స్ పెట్టాను కదా. ఎందుకు పెట్టానంటే వీళ్ళిద్దరూ చిన్న పిల్లల్లా కొట్టుకుంటూ తిట్టుకుంటూ చేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే స్మైలీ వాళ్ళ నాన్నని అసలు ఒక్కటి కూడా చేయనీయలేదనమాట. రమేష్ గారికి ఏమో అదంతా ఫిట్ చేయాలి, స్క్రూస్ అన్ని తను చేయాలని తనకుంది. బట్ స్మైలీ ఒక్క ఛాన్స్ కూడా రమేష్ గారికి లేదు. పాపం చిన్న పిల్లల్లాగా అక్కడ కూర్చొని తనకు ఛాన్స్ ఇవ్వట్లేదని ఒక్కోసారి అలిగారు కూడా. ఏంటంటే రివర్స్ అయింది. ఇంతకుముందు రమేష్ గారు చేస్తుంటే స్మైలీ కూర్చునేది, ఇప్పుడేమో స్మైలీ చేస్తుంటే రమేష్ గారు కూర్చోవాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా మా స్మైలీ ఇంకా అన్నీ మోస్తూ ఉందన్నమాట. అన్నీ తనే సొంతగా చేయాలని వాళ్ళ నాన్నకు అస్సలు ఛాన్స్ ఇవ్వకుండా తను చేస్తూ ఉందన్నమాట. నిజంగా ఆ రోజు స్మైలీ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ కబోర్డ్ ఫిక్స్ చేసింది, ఆ టీవీ యూనిట్ మొత్తం కూడా ఫిక్స్ చేసింది. అవన్నీ చేస్తే నాకైతే నిజంగా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి ఫ్రెండ్స్. అంత ఫాస్ట్గా అసలు అమ్మో ఏంది అబ్బాయా అమ్మాయా అన్నంత ఇదిగా చేసిందనమాట.
నాకైతే ఆ బుక్ చూసి వాళ్ళు ఏది చెప్పినా కూడా అన్నీ రివర్స్‌గా అర్థమవుతున్నాయి. ఈ స్క్రూ ఇటు, ఈ స్క్రూ ఇటు అని నేనే చాలా కన్‌ఫ్యూజ్ చేశాను. కానీ స్మైలీ మాత్రం ఒక్క దగ్గర కూడా కన్‌ఫ్యూజ్ అవ్వకుండా భలే ఒక్కొక్క పార్ట్‌ని ఫిట్ చేసింది ఫ్రెండ్స్. అసలు ఎన్ని విడి పార్ట్స్ అనుకున్నారు, అసలు తెస్తూ ఉంటే ఇంకా తెస్తూనే ఉన్నారనమాట వీళ్ళిద్దరూ. ఇంత విడివిడి పార్ట్స్‌ని మనం అసెంబుల్ చేసుకొని ఒక కబోర్డ్ అనేది రెడీ చేసుకోవాలి. చాలా టైం పడుతుంది అండ్ చాలా కష్టం కూడా. అందుకేనేమో వాళ్ళు అంత ఛార్జ్ చేస్తారు. బట్ మా స్మైలీ మాకు అంత మనీ మిగిలిచ్చిందనే చెప్పుకోవాలి ఈ తను ఫిక్స్ చేసి. అండ్ ఆ ఇన్స్ట్రుమెంట్ తెప్పించింది కదా ఆన్లైన్లో, తెప్పించినందుకు మాకు చాలా యూజ్ అయింది, చాలా మనీ కూడా సేవ్ అయిందనమాట దానివల్ల. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇంకా చిన్న చిన్నగా ఇప్పుడు అరలు పెట్టడానికి స్క్రూస్ అనేవి ఫిట్ చేస్తూ ఉంది. ఇలా ఫిట్ చేసి ఒక్కొక్క షెల్ఫ్ని పెట్టేసింది అనమాట అరల్ని. ఇవి నేను కొంచెం ఎక్కువగా పెట్టించేసుకున్నాను ఈ ప్లాంక్స్ అనేవి, ఎందుకంటే హైట్ ఎక్కువ ఉందనుకోండి మనం బట్టలు పెట్టినప్పుడు అవి కింద పడిపోతూ ఉంటాయి కదా, అందుకని అరలు దగ్గర దగ్గరికి పెట్టించుకున్నాను. ఒక్కొక్క అరకి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందన్నమాట. కొద్ది కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, ఎప్పటికీ ఉండిపోయే ఐటమే కదా. నాకు ఎక్కువ బట్టలు పట్టాలి అండ్ మనకి ఇంకా కర్టన్స్ కానీ బెడ్షీట్స్ కానీ ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కూడా ఈ వార్డ్రోబ్స్లోనే పెట్టేసుకోవాలి, ఇంకా వేరే అదర్ కబోర్డ్స్ లేవు కాబట్టి. అందుకనే ఇంత పెద్దది తీసుకున్నాము. బాగా పట్టాయి, లోతు కూడా ఎక్కువగా ఉందన్నమాట ఈ షెల్ఫ్కి, అందువల్ల మేము ఈ షెల్ఫ్ని కొన్నాము. ఇది మనకి వితౌట్ ప్లాంక్స్ ఇవన్నీ లేకుండా ఓన్లీ కబోర్డ్ వర్క్ అయితేనేమో 20,000 అనమాట. ఇంకా ఒక్కొక్క ప్లాంక్ అలా తీసుకుంటే 800 700 అలా ఏదో పడింది. మొత్తం మాకు 25,000 అలా అయిందనమాట ఈ షెల్ఫ్ కొనటానికి, కబోర్డ్ కొనటానికి. కానీ బాగా ఉంది, చాలా బట్టలు అయితే పట్టాయన్నమాట నాకు సర్దుకున్నాక. నేను హోమ్ టూర్ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటనేది. ఇప్పుడైతే ఓన్లీ కబోర్డ్ ఫిట్టింగ్ అదంతా కూడా చూపిస్తున్నాను కదా. చూడండి ఎంత మందంగా ఉన్నాయో ఒక్కొక్క ప్లాంక్, ఇక్కడ నేను చూపిస్తున్నాను. చాలా బరువు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసినంత ఈజీ కాదు, ఒక్కొక్కటి మోయటానికి కూడా కొంచెం కష్టమే అయిందనమాట. ఇలా మొత్తం కూడా మా స్మైలీ ఫిట్ చేస్తూ ఉంది. ఇంకా లాస్ట్కి మెష్ బాస్కెట్ అనేది కూడా పెడుతున్నారనమాట. ఇది కూడా కొద్దిగా మనీ ఎక్కువే. మనము ఇదేంటంటే డైలీ వేర్ యూజ్ చేసుకునే బట్టలు అవి ఉంటాయి కదా, ఆ థింగ్స్ పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఒక్క మెష్ బాస్కెట్ డ్రావర్ లాగా తీసుకున్నాం అనమాట. స్మైలీ కబోర్డ్లో కూడా ఇంతే ఒక్కటే తీసుకున్నాము, మిగతా అన్నీ కూడా ఈ ప్లాంక్స్ లాగానే పెట్టించేసుకున్నాము. ఆ షెల్ఫ్లు కూడా దగ్గర దగ్గరగా ఉంటే మనం పెట్టుకునే బట్టలు కూడా కిందకి పడిపోకుండా నీట్గా ఉంటాయి కదా, అందుకని ఇలా పెట్టేసామన్నమాట. ఇంకా స్మైలీ చూస్తున్నారా, పైకి ఎక్కి మరి డోర్స్ అన్నీ కూడా ఫిట్ చేస్తూ ఉంది. ఇప్పుడైతే మొత్తం డోర్స్ కూడా పెట్టేశారు. ఇంకా డోర్ హ్యాండిల్స్ పెట్టాలన్నమాట. ఇంకా లాస్ట్ వర్క్ మిగిలింది. మధ్యలో వెళ్ళి మేము డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా కంటిన్యూ చేసాము, బ్రేక్స్ తీసుకున్నాము మధ్యలో మేము, ఎందుకంటే కంటిన్యూస్ చాలా హెక్టిక్ వర్క్ లాగా అనిపించింది అదంతా ఫిట్ చేసేసరికి. ఇంకా లాస్ట్కి అయితే స్మైలీ చూడండి డోర్ హ్యాండిల్స్ కూడా తన సొంతగానే ఫిట్ చేసి ఈ మొత్తాన్ని అయితే ఎండ్ చేసింది.
స్మైలీ లాస్ట్కి వచ్చేసావా?
లాస్ట్
ఏం చేస్తున్నావు లాస్ట్కి? ఇంకా
డోర్ హ్యాండిల్ పెడుతున్నాం.
మొత్తం రెడీ అయిపోయింది.
టట్టడా.
Ta-da-da.
1, 2, 3, 4, 5, 6 and 7
And 7
Draw
and 1 draw.
and a basket.
Mesh basket వచ్చింది.
Yes.
Okay, thank you guys. 2-2.5 hours పట్టింది కదా, చాలా కష్టపడ్డారు.
Yes.
మళ్ళీ ఇంకొకటి, ఇంకా మళ్ళీ డాడీకి హాలిడే ఉన్న రోజు చేద్దాము. ఓకేనా స్మైలీ?
Yes.
Daddy help కూడా కావాలి కదా మనకి, ఇంత హైట్ పట్టుకోవాలంటే కష్టం కదా లేకపోతే.
అదే అదే మాలాంటి చిన్న పిల్లలకి కష్టం.
ఇది నాకంటే హైట్ ఉంది.
కానీ స్మైలీ అబ్బాయిలాగా చేసావు స్మైలీ, ఏదన్నా కానీ.
ఈ కాలంలో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ అన్ని పనులు చేసుకోవాలి.
అంతే అంతే, వెరీ గుడ్.
శుభ్రంగా చేసుకోండి.
అదే స్మైలీ, ఇంకా thank you smiley, చక్కగా నాకు కబోర్డు రెడీ చేసి పెట్టావు. మన ఆడియన్స్ ఇదిగో IKEA cupboard ready. And video నచ్చితే ఏం చేయాలి స్మైలీ చెప్పు?
Like, share and subscribe.
Subscribe.
Okay, bye.